అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 2025 సెప్టెంబర్లో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, అలాగే చవితి గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలను ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ప్రతి మాసంలో మనం వినాయకుణ్ణి వివిధ పేర్లతో అయితే సంకటహర చతుర్థి నాడు పూజిస్తాము. అలాగే పీఠం పేరు కూడా ఉంటుందన్నమాట. వాటిని కూడా ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేస్తాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి నెలలో బహుళ పక్షంలో వచ్చే చతుర్థిని మనం సంకటహర చతుర్థిగా జరుపుకుంటామన్నమాట. ఈ రోజు గణపతిని పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి, అలాగే అన్ని అడ్డంకులు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్లో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది అంటే September 10 బుధవారం నాడైతే వచ్చింది. ఈ సంకటహర చతుర్థి భాద్రపద మాసంలో వచ్చింది కాబట్టి ఈ రోజు పూజించవలసిన గణపతి పేరు వచ్చేసి విఘ్నరాజ మహాగణపతి, అలాగే పీఠం పేరు వచ్చేసి విఘ్నేశ్వర పీఠం అనమాట. ఇప్పుడు మనం చవితి గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలనైతే చూద్దాము. September 10 బుధవారం సాయంత్రం 6:26తో అయితే మనకి చవితి గడియలు ప్రారంభమవుతాయి. ఎప్పుడు ముగుస్తాయి అంటే September 11 గురువారం సాయంత్రం 4:08 వరకు అయితే మనకి చవితి గడియలు ఉంటాయి. కాకపోతే మనం చవితి గడియలు చంద్రోదయ సమయంలో ఎప్పుడు ఉంటాయో వాటినే మనం సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. సో చంద్రోదయ వేళ ఎప్పుడు ఉంది అంటే September 10 బుధవారం నాడు ఉంది కాబట్టి సో ఈ సెప్టెంబర్లో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది అంటే September 10 బుధవారం నాడైతే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.